హలో అండి, panipuri మీలో ఎంతమందికి ఇష్టం? స్టార్టింగ్ నేనే మ్యూట్ చేయలేదు వాయిస్, అంటే పూరి అనేది సౌండ్ మీరు వింటారు అని. అయితే panipuri అయితే చాలా బాగా వచ్చాయి. నాకైతే చాలా ఇష్టం panipuri అయితే. మిడ్ నైట్లో లేపు పెట్టినా తినే అంత ఇష్టం. panipuri లవర్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేసేయండి. panipuri అంటే చాలా మందికి ఇష్టం, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. అయితే ఈ panipuri అయితే చూసారా, మా పాప నేను ఆ పక్క నుంచి వీడియో తీస్తుంటే ఇంకో పక్క నుంచి వేసేసుకొని తినేస్తుంది. దానికైతే మరీ ఇష్టం, కారం కొన్నా సరే తినేస్తుంది. అదే మనం కూరలో అయితే కొద్ది కారం వేస్తే అస్సలు తిందో. అయితే ప్రాసెస్లో ఫస్ట్ అయితే మనం వెళ్ళిపోదాం. ఈ శనగలు ఉన్నాయి చూసారా, బఠానీ, ఇవైతే ఫస్ట్ నానబెట్టేసుకోవాలి. ఒక 5 అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. నానిన తర్వాత మనం కుక్కర్లోనైతే ఇక్కడ చూస్తున్నారు కదా, బంగాళదుంపలు కూడా వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టేసుకోవాలి. ఉడికిన తర్వాత సైడ్కి పెట్టేసుకొని పిండి అయితే మనం కలిపేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను గోధుమ పిండి 2 కప్స్ తీసుకున్నాను. మీరు చిన్న గ్లాస్తో తీసుకోండి, మరీ ఎక్కువ కలిపేసుకుంటే కొద్ది కష్టంగా ఉండిద్ది పిండి కలపడం. కొంచెం పిండికే బోల్డ్ పూరీలు వస్తాయి. అయితే 1 కప్ వచ్చేమో సూజీ, అదే బొంబాయి రవ్వ వేసేసి ఫస్ట్ కలిపేయండి. కలిపేసిన తర్వాత కొద్ది కొద్ది వాటర్ వేసేసి కలిపేయండి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే కొంచెం సాల్ట్, బేకింగ్ సోడా ఉండదు కదా, అది వేసుకోండి. నేనైతే ఏం వేయలేదు. వేసి మొత్తం కలిపేసుకోండి పిండిని. కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టేసుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత కవర్లో అయితే పెట్టుకోండి, ఎందుకంటే గాలి తగలకుండా ఉండుద్ది. కొంతసేపు ఉంచితే నానాలి కదా, మరి సూజీ అదే బొంబాయి రవ్వ నానుతుంది. అలాగా కవర్లో పెట్టుకుంటే మనకు గాలి అనేది అస్సలేమీ తగలదు. సైడ్కి పెట్టేసుకున్న తర్వాత ఒక అరగంట తర్వాత చేసుకోండి పూరీలు. ఫస్ట్ అయితే మనం ఇక్కడ పూరీలోకి అయితే అదే దుంపలు కూరలోకి పానీలోకి అయితే ఫస్ట్ 1 స్పూను జీలకర్ర, కొన్ని మిరియాలు, ఎండుమిరపకాయలు కొన్ని తీసుకున్నాను. తీసి ఫస్ట్ బాగా ఫ్రై చేసేసి మిక్సీ చేసేసుకోవాలి. ఆ పౌడర్ని సైడ్కి పెట్టుకోండి. ఇవి ఉడికిందో లేదో ఇప్పుడు నేనైతే చూసాను, బాగా ఉడికిపోయినాయి. ఎక్కువసేపు నానబెట్టాను అందుకని. అయితే పానీ కోసం అయితే నేను ఫస్ట్ కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోండి. నాకైతే పుదీనా అన్ని చోట్ల తిరిగేశారు మా వారైతే మార్కెట్కి, ఎక్కడా దొరకలేదు. ఇప్పుడు ఆ సీజన్ కాదంట, అందుకని పచ్చిమిరపకాయలు మీ కారం ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. అల్లం కూడా కొంచెం చిన్న చిన్న ముక్క, అదే చిన్న ముక్క అయితే వేసుకోండి. అలాగే చింతపండు కొంచెం నిమ్మకాయ సైజ్ అంత వేసుకుంటే సరిపోద్ది. వేసేసి కొంచెం వాటర్ వేసి బాగా మిక్సీ చేసేయండి.
మిక్సీ చేసిన తర్వాత వడకట్టేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, స్ట్రైనర్లో వడకట్టేసి అందులోనే కొంచెం వాటర్ కూడా వేసుకోండి, కొంచెం ఎక్కువగానే వేసుకోండి. పచ్చిమిరకాయలు ఎక్కువ వేసాం కాబట్టి సరిపోద్ది. డ్రై మ్యాంగో, ఇది మ్యాంగో ఆమ్చూర్ పౌడర్ అంటారు, అడిగితే ఇస్తారు. అది ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. కారం కూడా ఒక హాఫ్ స్పూను, చాట్ మసాలా హాఫ్ స్పూను, జీలకర్ర పౌడర్ హాఫ్ స్పూను వేసి కలపండి. చిల్లీ ఫ్లేక్స్ ఇది ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఎందుకంటే మనం ఇందాక మిక్సీ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ వేసుకున్నా సరిపోద్ది. అందులో ఎండుమిరకాయలు వేసాం కాబట్టి. నార్మల్ సాల్ట్ అలాగే బ్లాక్ సాల్ట్ రెండు వేసుకోండి, హాఫ్ స్పూన్ చొప్పున, అంటే టేస్ట్ చూసుకొని వేసుకోండి. ఇది ఇందాక మనం మిక్సీ చేసాం చూసారా, మిరియాలును లవంగాయి, ఎండుమిరపకాయ, జీలకర్ర ఈ నాలుగు కలిపి మనం మిక్సీ చేసాం కదా, ఆ పౌడర్ కూడా ఒక హాఫ్ స్పూన్ అయితే వేసేసుకోవాలి. అందులోనే నిమ్మకాయ ఇలాగా కట్ చేయండి, కట్ చేసేసి వేసుకోండి. అది కొంచెం ఒక పీస్ అయితే తీసుకొని దాంట్లో పిండేయండి. ఇదైతే పానీ చాలా టేస్టీగా ఉండుద్ది. ఇలానే కలకత్తాలో అయితే ఇస్తారు. ఇక్కడ కూడా ఇలా, అంటే ఇక్కడ కొన్ని చోట్ల అంటే నిమ్మకాయ వేస్తారు, వెయ్యరు, ఎక్కడ చూడలేదు నేను. కలకత్తాలో అయితే చూసాను నిమ్మకాయ వేయడం. ఇలాగా ఆనియన్స్ కూడా కొన్ని వేసేసుకోండి. వేసేసుకొని ఇప్పుడైతే స్టఫింగ్ కోసం కర్రీ, అదే దుంపలది ఇక్కడైతే ఇలానే ఇస్తారు. దుంపలు ఫస్ట్ మ్యాష్ చేసేసుకున్న తర్వాత ముందు పెట్టేసుకున్నాం కదా ఇలాగా, దాంట్లోనే మనం కొంచెం కారం, బ్లాక్ సాల్ట్, నార్మల్ సాల్ట్, అలాగే ఈ పౌడర్ వచ్చేమో మనం ఇందాక మిక్సీ చేసుకున్న పౌడర్ ఇది వేసి కొంచెం కొత్తిమీర వేయండి. రెడ్ చిల్లీ పౌడర్ కొంచెం, అంటే మీరు చూసుకొని వేసుకోండి. వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇందులోని మనం బఠానీ ఇందాక నానబెట్టాం కదా, అవి కూడా వేసుకోవచ్చు. మాకైతే ఇక్కడ ఒక్కొక్క చోట బఠానీ అదే శనగలు వేస్తారు, ఒక్కో చోట వెయ్యరు. అవన్నీ వేసేసి కలిపేసుకోండి. కొంచెం మధ్యలో అవి తగులుతూ ఉంటే బాగుంటాయి కదా. మనకి ఇక్కడ ఒకలా ఇస్తారు, మనకి ఆంధ్రాలో ఒకలా ఇస్తారు. ఇక్కడైతే ఇలానే ఇస్తారు మ్యాక్సిమం. అయితే ఈ బఠానీ శనగలు కూడా కొద్దిగా వేసేసి దాంట్లోనే మనం ఇందాక పానీ చేసుకున్నాం చూసారా, అది కొంచెం వేసాను నేను. వేసేసి కొంచెం ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేసేసి బాగా కలిపేసుకోండి. ఇలా అయితే చాలా టేస్టీగా ఉండుద్ది, బాగుండుద్ది. ఇలాగా ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా ఇలా తినకపోతే. పానీ చూసారా, నేనైతే కొద్దిగా వేసాను. ఒకవేళ కొంచెం సాల్ట్, అదే కారం సాలలేదు, కారం సాలకపోతే నేను మసాలా ఇందాక చేసుకున్నదే వేసుకున్నాను. మళ్ళీ వేసేసి బాగా కలిపేసుకుని సైడ్కి పెట్టేసుకోవడమే. తర్వాత వచ్చేమో మనం అరగంట తర్వాత పూరి పిండి ఉంది కదా, మీరు కొంచెం క్వాంటిటీలోనే చేసుకోండి, మరి ఒకేసారి ఎక్కువ చేసుకుంటే కలపడం కష్టం అవుతుంది, కొంచెం గట్టిగా కలుపుకోవాలి కదా. చిన్న గ్లాస్ ఉండేది కదా టీ గ్లాసు, దాంతో అయితే మీరు తీసుకోండి. 2 కప్స్ గోధుమ పిండి, 1 కప్ వచ్చేమో సూజీ. నేను అంతకుముందు షార్ట్ వీడియో పెట్టాను చూసారా, అప్పుడు నేను అలాగే చేశాను, చిన్న గ్లాస్తో చేశాను, అప్పుడే చాలా వచ్చాయి నాకు. అప్పుడైతే నేను బేకింగ్ అదే సోడా కొంచెం సాల్ట్ కూడా వేసాను, చాలా బాగా వచ్చాయి. ఆ రోజు నేను సరిగ్గా వీడియో అసలు నేను వీడియో తీయలేదు, అంటే వస్తాయో లేదో అని డౌట్తో చేశాను. ఆ రోజు చాలా బాగా వచ్చాయి ఈ రోజు కంటే.
అయితే ఇప్పుడైతే కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకొని పిండికి ఇలా పామేసుకోవాలి. రౌండ్గా రాలేదని ఈ మూతతో అయితే నేను ఇలా తీసాను. అయితే కొంచెం చిన్న సైజులో వచ్చాయి. మీరు రౌండ్గా చేసుకునే లెక్కనైతే కొంచెం పెద్ద సైజే పాముకోండి. నాకైతే ఇక ఇలాగ అది మూతతో అయితే ఇలా రౌండ్గా చేసేసాను. ఇలాగా అన్నీ చేసేసి ఒక క్లాత్ పైన వేసేసుకోవాలి. క్లాత్ పైన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా నేను ఎలా చేస్తున్నానో ఒక్కొక్కటి ఇలా అయితే చేసుకొని క్లాత్ పైన మొత్తం అన్నీ వేసేసాను. అందుకే నేను రెండే చూపించాను, మొత్తం అయితే చూపించలేదు. ఇలా వేసేసుకున్న తర్వాత చూసారుగా ఎన్ని చేశానో. కొంచెం పిండికే మళ్ళీ సగమే చేశాను, సగం అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, చేయలేకపోయాను అన్నట్టు. అయితే ఆయిల్ కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకొని అది కొంచెం హీట్ అవ్వాలి, బాగా హీట్ అవ్వాలి. తక్కువ వేడైతే పొంగదు, ఎక్కువ వేడిగా ఉంటేనే పూరి అనేది పొంగుద్ది. ఇలా వేసేసి దానిపైన ఇలా ప్రెస్ చేయాలి గరిటెతోటి, అప్పుడైతే మీకు పూరి అనేది బాగా పొంగుతుంది. ఇలా చూసారు కదా పొంగింది, బాగానే పొంగుద్ది. ఇలా చెయ్యండి, బాగుండుద్ది. అయితే ఇక్కడ చూస్తున్నారుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫస్ట్ అయితే ఇలా 3 వేసాను, తర్వాత మిగతాయి కొన్ని వేసాను. ఒకేసారి వేసేయలేదు, ఒక 3 4, ఎందుకంటే ఒక దానిపైన మనం ప్రెస్ చేయలేకపోతే పొంగదు పూరి అందుకనే నేను 3 వేస్తున్నాను. చూసారా ఒకటైతే నాది బాగా పొంగలేదు, దాని మీద ఏమి ప్రెస్ చేయలేదని. అందుకని కొంచెం కొంచెంగా అంటే 3 వేసి 4 వేసి వేసుకోండి, ఒకేసారి 5 అలా వేసేస్తే సరిగ్గా పొంగవు. అయితే ఇలా పొంగితే పూరి అనేది చాలా బాగుండుద్ది టేస్ట్ అయితే. panipuri అయితే నాకు చాలా ఇష్టం. ఫస్ట్లో అయితే నేను అసలు తినేదాన్ని కాదు, ఇప్పుడైతే అసలు తెగ తింటాను panipuri. ఈ ఊర్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుండుద్ది ఇక్కడైతే పూరి. చూడండి పూరి అయితే ఇలా వచ్చింది, చాలా బాగుంది. మా పాప అస్సలు ఆగట్లేదు, వీడియో తీస్తున్నానని కూడా లేకోకుండా ఓ తెగ తీసి తినేస్తుంది. దానికైతే అసలు ఎంత పిచ్చి అంటే పూరి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.